Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే రోటి పచ్చడి అండి. అది కూడా గోంగూరతోటి. ఒక్కసారి నేను చెప్పినట్టు రోటి పచ్చడి చేసుకోండి. ఇడ్లీ, దోశ, రైస్, చపాతీ అన్నిట్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. రోట్లో ఏ పచ్చడి నూరుకున్నా అద్భుతమైన రుచి ఉంటుందండి. చాలా ఈజీగా, చాలా తేలిగ్గా మనం ఐదే ఐదు నిమిషాల్లో ఈ రోటి పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ముందుగా మూడు కప్పులు గోంగూరని నీట్గా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక వెడల్పాటి బాండీ పెట్టుకొని అస్సలు నూనె అనేది వాడకుండా ఉత్త గోంగూరని బాండీలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. అలాగే gongura pachadi మొత్తానికి సరిపడా ఒక పది పచ్చిమిరపకాయల్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయల వల్ల రోటి పచ్చడి రుచి ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఒకే ఒక్కసారి ఈ రోటి పచ్చడి ట్రై చేయండి. రోటికి ఉన్న పచ్చడిని కూడా వదిలిపెట్టకుండా తింటారు, అంత రుచిగా ఉంటుంది. గోంగూర టేస్ట్ అద్దిరిపోయిద్దండి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక కింద కామెంట్ బాక్స్లో కూడా నాకు కామెంట్ చేయండి ఎలా కుదిరిందో మీకు. మీరు ఈ పచ్చిమిరపకాయల ప్లేస్లో ఎండు మిరపకాయలనైనా వాడచ్చండి. ఎండు మిరపకాయలతో కూడా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఒక పావు గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇదంతా కూడా ఇప్పుడు బాగా మిక్స్ అయ్యి పది నిమిషాల పాటు దీని మొత్తాన్ని కూడా కుక్ చేసుకుందాం. అంటే గోంగూర మొత్తం కూడా మనకి బాగా కుక్ అవ్వాలి. అప్పుడు దాకా లో ఆర్ మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని గోంగూర మొత్తాన్ని కూడా బాగా కుక్ చేసుకుందాము. బాండీ మీద మూత పెట్టేసుకొని గోంగూర మొత్తాన్ని కూడా ఆవిరి మీద కుక్ చేసుకుందాము. ఐదు నుంచి పది నిమిషాల తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, గోంగూర, టమోటా, పచ్చిమిర్చి అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా పోయేదాకా మూత తీసేసి మనం ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఒక చిన్న రోల్ని తీసుకుందాము. రోల్లోకి ముందుగా నేను ఒక స్పూను కళ్ళుప్పుని వేస్తున్నాను. కళ్ళుప్పు వేసుకోవటం వల్ల మంచి రుచి వస్తుందండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడిని వేసుకుందాము. అలాగే చిటికెడు పసుపుని కూడా వేసుకుందాము. నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. ఈ వెల్లుల్లిపాయ రెబ్బల వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇదంతా కూడా బాగా నలిగేదాకా రోకలి బండతోటి దంచుకుందాము. మిక్సీలో చేసుకుంటే ఇంత రుచిగా ఉండదండి. ఒకవేళ మీ దగ్గర రోల్ లేకపోతే సేమ్ ఇదే ప్రాసెస్ని మీరు మిక్సీలో అయినా చేసుకోవచ్చు. కానీ నా మాట విని ఒక్కసారి రోట్లో ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇలాగా దంచుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న గోంగూర, టమోటా, పచ్చిమిర్చి మొత్తాన్ని కూడా యాడ్ చేసుకుందాము.
గోంగూర మొత్తం బాగా మెదిగేదాకా రెండు నిమిషాల పాటు ఇలాగే దంచుకుందాము. ఈ రోటి పచ్చడి ఎంతో రుచిగా ఉంటుందండి. మనం రుబ్బుకొని తినటం వల్ల దీని రుచి ఇంకా రెట్టింపయి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, మనకి మొత్తం రోటి పచ్చడి అంతా కూడా తయారైపోయింది. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా మనం వేరొక బౌల్లోకి తీసి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ టేస్ట్ ఇంకా రెట్టింపు అవ్వాలంటే దీంట్లోకి మనం కొంచెం పోపును పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కాబట్టి చేతులు మంటలు పుట్టే అవకాశం ఉంటుంది. అందుకని ఇక్కడ నేను స్పూన్తో పచ్చడి మొత్తాన్ని కూడా తీస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి. లాస్ట్ అండ్ ఫైనల్ దీంట్లోకి కొంచెం పోపును వేసుకొని మొత్తం అంతా కలుపుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది రుచి. మీరు కూడా ట్రై చేయండి ఈ వీడియోని, మీకు కూడా బాగా నచ్చుతుంది. వేడివేడి అన్నంలోకి అంత గోంగూర రోటి పచ్చడి వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయ కూడా తినండి, ఇంకా బాగుంటుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.